Welcome to I Q channel. Makara రాశి వారికి మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మీరు తీసుకునే జాగ్రత్తల వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశివారు భూములు, ఇళ్లు కొనుగోలుకు అనుకూలంగా ఉంది. గృహ నిర్మాణం చేసే సమయంగా చెప్పవచ్చు. ఈ వారంలో ఆదాయం బాగుంటుంది. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. మీరంటే ఏమిటో నిరూపించుకునే సమయంగా ఉంది. ఉన్నత అవకాశాలకు మార్గం లభిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఆర్థికంగా బాగుంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం మీకు రావాల్సిన రుణాలు వస్తాయి. మీరు రుణాలు ఉన్నట్లయితే సులభంగా తీరుతాయి. ఈ వారం ఒత్తిళ్లకు గురవుతారు. ఉద్యోగాలకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మే లాభదాయకంగా ఉంది. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. నూతన వ్యాపారాలకు సరైన సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి మంచి సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. తొందరలో వివాహం జరుగుతుంది. స్నేహితులకు, బంధువులకు సహాయ సహకారాలు అందించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంగా చెప్పవచ్చు. ఈ వారం రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడం సరైన సమయం కాదు. ఈ రాశివారు ప్రతి ఆదివారం సూర్యభగవాన్ని, లక్ష్మీ గణపతిని పూజించండి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.